ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా ఈ ఈరోజు జరుగుతున్న ఈ ప్రత్యేక కార్యక్రమంలో మన ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్లో ఐదు వేల కోట్ల రూపాయలతోటి ఇరవై తొమ్మిది జాతీయ రహదారి ప్రాజెక్టులకి శంకుస్థాపన మరి జాతికి అంకితం చేయడానికి ఈ సందర్భంలో విచ్చేసిన గౌరవ కేంద్ర రోడ్లు రవాణా మరియు రహదారుల మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారికి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి సైలెంట్గా ఉంటే అనిపిస్తుంది గౌరవ కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు సమాచార శాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి గౌరవ కేంద్ర భారీ పరిశ్రమల మరియు ఉక్కు శాఖ సహాయ మంత్రివర్యులు శ్రీ భూపతరాజు శ్రీనివాసవర్మ వర్మి గారికి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రహదారుల భవనాలు మరియు మౌలిక వసతుల పెట్టుబడుల శాఖ మంత్రి వైరు శ్రీ బిసి జనార్దన్ రెడ్డి గారికి ఆరోగ్య వైద్య విద్యా వైద్య శాఖ మంత్రి వైద్య వైద్యశాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి మనం గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ దగ్గుపాటి సురేంద్ర పురంధేశ్వర్ గారికి అలాగే మిగతా గౌరవ పార్లమెంటేరియన్స్ అందరికీ ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులకి ప్రజలకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు జరుగుతున్న ఇది ఈరోజు జరుగుతున్నది కేవలం రోడ్లు వేయడం మాత్రమే కాదు ఇది మన భారత అభివృద్ధికి ఐక్యతకి మెరుగైన భవిష్యత్తుకి చాలా బలమైన పునాది ఈ దేశ ప్రగతికి పురోగతికి ఇచ్చే చిహ్నాలు రవాణా మార్గాలు దీనిని ఏ ఆర్థికవేత్తలను అంగీకరిస్తారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతదేశానికి గోల్డెన్ కోటలేట్రల్ ప్రాజెక్టుతో రహదారుల దశను మార్చాలనే ఒక గొప్ప ఆలోచన చేసిన ఘనత నాటి ఎన్డీఏ ప్రభుత్వానికి దార్శ దార్శనికులు భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారికి మానసపుత్రిక మొదలైన గోల్డెన్ కోటలేట్రల్ ప్రాజెక్ట్ దేశ రహదారులు దిశనే మార్చిన గొప్ప ముందడుగు భారతదేశం సుస్థిరమైన ఆర్థిక ప్రగతితో ముందుకు వెళుతోంది ప్రపంచమంతా నేడు భారతదేశ సంతులిత ఆర్థిక వృద్ధిని చూసి అందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకులుగా గుర్తింపు తెచ్చుకున్న గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి సారథ్యంలో భారతదేశం నాలుగు పాయింట్ పద్దెనిమిది ట్రిలియన్ డాలర్ల జీడిపితోటే ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందింది ఇది నూతన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చూపించే ఒక మైల్ రాయి వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని చేర్చుకునే చేరుకునే దిశగా ఇది చాలా గొప్ప అడుగు ఈ ఎదుగుదలకి అసలైన బలం మౌలిక వసతుల రంగం ముఖ్యంగా రోడ్లు హైవేలు ఈ రంగంలోకి వచ్చిన భారీ మార్పులకి కేంద్ర బిందువుగా ఉన్నది గౌరవ కేంద్ర రహదారుల మరియు రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు ఆయనకున్న దూరదృష్టి పట్టుదల పనితీరులోని ఖచ్చితత్వం ఆయనని ఎంతో ప్రత్యేకంగా నిలిపాయి రెండు వేల పద్నాలుగులో దేశంలో జాతీయ రహదారులు తొంభై ఎక్కువ కిలో తొంభై ఒక్క వేల కిలోమీటర్లు ఉండగా ఇప్పుడు అది వన్ పా లక్ష నలభై ఆరు వేల కిలోమీటర్లకి పెరిగాయి రహదారి నిర్మాణ వేగం రోజుకి ఒకప్పుడు పదకొండున్నర కిలోమీటర్లు ఉంటే ఈ రోజునది రోజుకి సుమారు ముప్పై నాలుగు కిలోమీటర్లు చేరింది అంటే అది గడ్కరీ గారి ఘనత ఆయన లీడర్షిప్ ఎబిలిటీ నిర్మాణ వేగం మూడు రెట్లు పెరిగింది అలాగే మౌలిక వస్తువుల రంగాన్ని కేటాయించిన బడ్జెట్ని సుమారు ఆరు రెట్లు పెరిగింది అటల్ టన్నెల్ ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వే చార్ధామ్ హైవే ఇలాంటివన్నీ గొప్ప ప్రాజెక్టులు ఆయన నేతృత్వంలోనే పూర్తయ్యాయి శ్రీ గడ్కరీ జీ ఈస్ దేర్ ఫోర్ సీన్ ఆస్ అ సింబల్ ఆఫ్ ఇండియాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఆన్స్ అండ్ ఈస్ రైట్లీ నోన్ యాజ్ ద హైవే మ్యాన్ ఆఫ్ ఇండియా మన రాష్ట్రం కూడా అభివృద్ధి దిశగా పరుగులు పెడుతోంది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన ప్రభుత్వం మొదటి రోజు నుండి అభివృద్ధిపైనే దృష్టి పెట్టింది గత ప్రభుత్వానికి కేంద్రం నుండి సహాయం వచ్చినా రహదారి అభివృద్ధిపై సరైన శ్రద్ధ చూపలేకపోయారు కానీ ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్పష్టమైన లక్ష్యంతో పూర్తి కర్తవ్య బద్ధత కర్తవ్య బద్దతతో పనిచేస్తుంది అలాగే జాతీయ రహ రహదారుల నిర్మాణం తరహాలోనే మన రాష్ట్రంలో అడవి తల్లి బాట పేరిట గిరిజన ప్రాంతాల్లో రవాణా సదుపాయాలు కల్పించేందుకు కొండ రహదారుల నిర్మాణాన్ని కూడా ప్రారంభించాం దీనికి మనందరం కూడా చాలా మనస్ఫూర్తిగా ప్రధానమంత్రి గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి పిఎం జన్మన్ ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ కింద ఓట్లు పడే దారులు కాదు ఒక లక్ష మందికో పాతిక వేల మందికో ఉపయోగపడే రోడ్లు కాదు కానీ అభివృద్ధి పథనంలో అందరూ బాగుండాలి అందరూ దీంట్లో భాగస్వామ్యం తీసుకోవాలి అని ఒక సదుద్దేశంతో ఈ పిఎం జన్మన్ కింద ప్రధానమంత్రి గారు దగ్గర నుంచి పిఎం జన్ జన్మన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం నుంచి ఐదు వందల యాభై కోట్ల రూపాయలు మనకు వస్తాయి యాభై కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ నుంచి నరేగా నుంచి దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఈరోజున అడవి తల్లి బాటని స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా రహదారులు వేయని గ్రామాలకి రోజున డోలీ మోతలతోటి ఇబ్బందులు పడుతున్న ఆ పరిస్థితిని తొలగిస్తూ రవాణా లేని ఏజెన్సీ గ్రామాలని రోడ్లతో కలుపుతున్నాం దీనికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి వారికి ఒకటే తెలియజేశాను ఈ డోలీ మోతలు చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్ కనీసం మనకున్న ఈ ఆర్థిక ఇబ్బందుల్లో కనీసం మీరు ఒక యాభై కోట్లు కానీ రిలీజ్ చేయగలిగితే కనీసం కొన్ని గ్రామాలకైనా మనం చేయొచ్చు అంటే చాలా పెద్ద మనసుతో ఆ రోజున ఆయన ఆ యాభై కోట్ల విడుదల ఈ రోజున దాదాపు మన వెయ్యి కోట్లుకి రోడ్లు వేయగలిగే స్థాయిలో ఉన్నాం అందుకే మనస్ఫూర్తిగా ప్రధాన మన ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను అలాగే ఇప్పుడు మనం ఈ రహదారులు కేవలం ప్రయాణ సౌలభ్యం కోసం మాత్రమే కాకుండా ఎక్కువ టూరిజం అభివృద్ధికి యువతకి ఉపాధి అవకాశాలకి మార్గం వేస్తున్నాయి ప్రకృతి సౌందర్యాన్ని కాపాడుతూ నిర్మించిన ఈ మార్గాలు మన రాష్ట్ర అభివృద్ధికి గర్వకారణంగా నిలుస్తున్నాయి ప్రాజెక్టులు పర్యావరణ సమతుల్యతకు భంగం కలగకుండా ముందుకు సాగేందుకు అటవీ అనుమతులతోనే అత్యంత జాగ్రత్తతో ప్రణాళికలు రూపొందిస్తూ కొనసాగిస్తున్నాం మోదీ గారి దృష్టి గడ్కరీ గారి కృషి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి సంకల్పంతో ఈ ముగ్గురి నేతృత్వంలో మన రాష్ట్రం మన దేశం అన్ని రంగాల్లో పరిగెడుతుంది పరి అభివృద్ధిపై ప్రతి ఒక్కరు కూడా ఈ భాగస్వామ్యులు మీరు చేరాలి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అనేదే మన లక్ష్యం ఈ మంచి రోడ్ల వల్ల సరికొత్త పరిశ్రమలు ఉత్పత్తి యూనిట్లు ఐటీ ఇండస్ట్రీ ఎలక్ట్రానిక్ లాజిస్టిక్ హబ్స్ ఫుడ్ ప్రాసెసింగ్ పార్క్స్ రాష్ట్రంలోకి వస్తాయి ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని బలంగా చేయడంతో పాటు దేశ ప్రగతికి మరియు దేశ జీడిపి అభివృద్ధికి మన వంతు కృషిని అందించడమే లక్ష్యం ఇవి భారత్ భారతీయుల ఐక్యతని సమగ్రతని ప్రతిబింబిస్తాయి మన ఆత్మబలంతో నిర్మితమైన ప్రగతికి మార్గదర్శక దీపాలు రేపటి తరాలకి మనం అందించే ఒక బలమైన వారసత్వ పాస్తి ఈ సందర్భంలో నేను మీ అందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాను గత ప్రభుత్వాన్ని చూశారు కూల్చివేతలతో మొదలైన ప్రభుత్వం రోడ్లు వేయని ప్రభుత్వం కనీసం రహదారులు గుంతలు పూడ్చని ప్రభుత్వం కానీ రోజున మన ఇన్ని ప్రతి ఊర్లో కూడా ఊరికి ఊరికి మధ్య గుంతలు పూడ్చడంతో పాటు రహదారులు నిర్మిస్తూ ఉన్నాం హైవేలు ఈ రోజున గడ్కరీ గారి ఆశీస్సులతో మనం ప్రారంభిస్తూ ఉన్నాం వీటన్నిటికి కూడా మనకు కావాల్సింది కనీసం ఒక పదిహేను సంవత్సరాలు ఈ కూటమి చాలా చాలా బలంగా ఉండాలి వాళ్ళు ఎన్నో రకాలుగా ఈ కూటమి ఐక్యతని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు వీటన్నిటిని మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎరుకుతూ ఉండాలి నేను ప్రత్యేకించి ఈ కూటమికి నేను ముందుండి కృషి చేయడానికి కారణం ఒకటే ఒకటి ఐదు కోట్ల మంది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు దేశ అభివృద్ధిలో చాలా బలమైన భాగస్వామ్యం వహించాలి ఆంధ్రప్రదేశ్ ఖ్యాతి మొత్తం తెలియాలి మన వెనకబడ్డతనానికి తిరిగి దాటుకుని అభివృద్ధి పదంలో పరిగెట్టాలి అని ఒక సదుద్దేశంతో నేను చేసిన ఈ ప్రయత్నం ఈరోజు సఫలమై ఈరోజున ఇంత పెట్టుబడులు వస్తున్నాయి ఎందుకంటే ఒక బలమైన నాయకులు కావాలి చంద్రబాబు గారి నాయకులు కావాలి దేశం మొత్తం ఒకటే తాటిపై నడిపించే బలమైన నాయకులు శ్రీ మోదీ గారు వీరందరి ఆశీస్సులు ఉన్నాయి వీరందరి కృషి ఉంది దాంతోపాటు జనసేన నాయకులకి కానీ తెలుగుదేశం నాయకులకి కానీ భారతీయ జనతా పార్టీ నాయకులకి కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున చిన్న చిన్న ప్రపంచాలు ఏ ఉన్నా కానీ వాటిని మీ స్థాయిలోనే సరిదిద్దుకొని నేను ముందుకెళ్ళాలి కూటమిని బలోపేతం చేయమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా అందుకని మనస్ఫూర్తిగా మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆంధ్ర అభివృద్ధి పదంలో స్పీడ్ స్పీడ్తో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ గడ్కరీ గారికి మరోమారు మనపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను జయ భారత్ జయ హింద్